ఒక బాలుడు పుట్టకముందే తన తండ్రికి వేదాలు నేర్పించాడు. అవును, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది Ashtavakra maharshi అసలు కథ. అష్టావక్రుడు గర్భంలో ఉండగానే తన తండ్రి కహోలుడు చదువుతున్న వేదాల్లోని తప్పులను ఎత్తి చూపాడు. దీనికి కోపించిన తండ్రి, నువ్వే నాకు పాఠాలు చెప్తావా అని ఆ బిడ్డ 8 వంకరలతో పుట్టాలని శపించాడు. ఆ శాపం వల్ల ఆయన 8 వంకరలతో పుట్టాడు. కానీ 12 ఏళ్ల వయసులోనే జనక మహారాజ సభలో ఉన్న పండితులను ఓడించి బందీగా ఉన్న తన తండ్రిని విడిపించాడు. ఆయన రూపం చూసి నవ్విన వారంతా ఆయన జ్ఞానం చూసి ఆశ్చర్యపోయారు. అష్టావక్రుడు ఒక మాట చెప్పారు: గుడి వంకరగా ఉండవచ్చు, కానీ లోపల ఉన్న దేవుడు వంకర కాదు. మన శరీరం ఎలా ఉన్నా మన ఆత్మ ఎప్పుడూ స్వచ్ఛమైనదే అని ఆయన నిరూపించారు. రూపానికి కాదు, జ్ఞానానికి విలువిద్దాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.